ఇప్పుడు అప్పుడే నీ భర్త నీకు నెగిటివ్ అయ్యాడు. ఏం నెగిటివ్ అయ్యాడు? అమ్మ ఆ అక్క మాట వినేసి నన్ను వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, నాకు సపోర్ట్ చేయట్లేదని ఆ మాత్రం దానికి వ్యతిరేకం అయ్యాడు నీ భర్త. ఈరోజు పెద్ద చిట్టా ఓపెన్ అయిపోయింది ఇక్కడ ఈ వేదిక మీద. చాలా రేర్గా చూసేటటువంటిది, చాలా రేర్, అట్లీస్ట్ కొన్ని కొన్ని కుటుంబాలు అంటే చూస్తాం కానీ చాలా రేర్గా చూసేటటువంటిది ఏంటంటే, ఏమండి ఎప్పుడైతే నా భర్త వెళ్ళిపోయాడు అంతకు ముందు నుంచే నీకు అది ఉంటే కనుక అసలు ఏ గొడవ లేదు. నా భర్త వెళ్ళిపోయిన తర్వాత A B C X Y Z అమ్మాయిలు అందరూ సిరీస్లో ఉన్నారండి, నాకు తెలిసినంత వరకు ఐదుగురు, తెలియని వాళ్ళు ఒక ఇరవై మంది ఉన్నారేమో అనేటటువంటి ఆలోచనతో నువ్వు ఈ రోజు వచ్చి ఇక్కడ కూర్చున్నావు. ఏది ఆవిడెవరో ఫోన్లో మెసేజ్ చూస్తే నీకు ఆ అమ్మాయి ఉందని తెలిసింది, ఇంకో ఆవిడ ఏదో చూస్తే ఈ అమ్మాయిని తెలిసింది, ఇంకొకటి ఏదో ఇన్స్టాగ్రామ్ ఏదో ఈమెయిల్లో చూస్తే కనుక ఫస్ట్ వైఫ్తో కూడా ఇతని కనెక్షన్ ఉంది, దాని ఫోటోలతో పాటు బయటపడింది. ఈ అమ్మాయి ఏదో ఊహించుకుంటుంది, భ్రమలో ఉంటుంది, లేనిపోని కబుర్లన్నీ చెప్తుందని స్టార్టింగ్లో నేను అనుకున్నాను. కానీ ఎప్పుడైతే ఎవిడెన్సెస్తో పాటు నా బ్యాగ్లో ఉన్నాయండి అన్నీ చూపెట్టగలను అని అనుకున్నానో, ఇంకా బల్లగుద్దినట్టు నువ్వు అన్నీ చెప్తున్నావని నిజాలే అనేటువంటి నమ్మవలసిన పరిస్థితి వచ్చింది. అంతకంటే విచిత్రం ఏంటంటే నీకు సెకండ్ అపార్చన్లో నీకు జరిగినటువంటి టార్చర్ కంటే నువ్వు విన్నటువంటి వార్త ఏదైతే ఉందో, సొంత నీ తల్లితోనే మీ భర్త వచ్చి ఈ విధంగా ఉందాము అని అడిగితే కనుక తర్వాత సారీ చెప్పాడో, ఆడు తల ఆడు తల తల బాదుకున్నాడో మనకు అనవసరం. ఒక తల్లి లాంటి వ్యక్తి దగ్గరకు వచ్చి మన ఇద్దరం కలిసి ప్రయాణం చేద్దాము, నాకు నీతో డాష్ డాష్ అనేటటువంటి విధంగా మాట్లాడితే ఆ అంశాన్ని కూడా ఈరోజు పక్కన పెట్టేసి, ఆ ముగ్గురు నలుగురు అమ్మాయిలు ఉన్నారు అనేటటువంటి అంశాన్ని పక్కన పెట్టేసి నా భర్త నాకు మళ్ళీ కావాలి అని అనుకోవటం అనేటటువంటిది ఎంత విచిత్రంగా విడ్డూరంగా అనిపిస్తుందో తెలుసమ్మా. ఐదర్ నువ్వు ఇప్పుడు చెప్పినటువంటి సీక్వెన్స్ అంతా కూడా నువ్వు మీ అమ్మ అబద్ధాలైనా చెప్పుండాలి, లేదంటే ఇవ లేదంటే ఇవి ఉన్నా పర్లేదు, వాడు ఎంత భయంకరమైన మనిషి అయినా పర్లేదు, రేపు పొద్దున మా అమ్మతో కానీ మా చెల్లితో కానీ ఎలా తప్పుగా ప్రవర్తించినా పర్లేదు, ఆడుగా ఆడు మాత్రం నా మొగుడుగా కావాలి అన్నట్టు అనిపిస్తుంది.
అవును.
అది పిచ్చిలా అనిపిస్తుంది. ఐదర్ అబద్ధమైనా అయి ఉండాలి, లేదంటే నువ్వు చెప్పే రిక్వెస్ట్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా మెంటల్ ప్రాబ్లం అయినా అయి ఉండాలి. అంతకు ముందు మాత్రం మార్కులు వేసేసావు, అందులో డౌటే లేదు. నువ్వు చివరి వరకు మొత్తం స్ట్రీమ్ అంతా కూడా అలాగే తీసుకెళ్ళి ఉంటే కనుక గొప్ప మొగుడమ్మ నీకు, అనవసరంగా చెడగొట్టారు మీ అత్తగారిని మిమ్మల్ని, వాళ్ళకి బుద్ధి చెప్దాం, వాళ్ళకి ఫోన్ చేద్దాం, వాళ్ళు మొత్తం దూరం పెడదాం, నీ నీ అతను కాలు పట్టుకుని ఇక్కడ తీసుకొద్దాం అని అని ఉండేవాళ్ళు. ఇప్పుడు మొత్తం క్యారెక్టర్ అంతా పాడైపోయింది మీ ఆయనకి. పెళ్లికి ముందు కాదు, పెళ్లి తర్వాత కూడా లవ్ స్టోరీలు నడిపించాడు మీ ఆయన. నీ పెళ్లి అనేటటువంటి మొత్తం అంతా కూడా ఒక తూతూ మంత్రం. ఎవరికి కౌన్సిలింగ్ ఇవ్వాలి ఇక్కడ? ఎవరిని బాగు చేయాలి? నీకేమైనా సెన్సిబిలిటీ ఉందమ్మా? నేను అనేది ఏంటంటే నీ భర్త మీద నీకు ఒకటే ప్రశ్న నిన్ను అడుగుతాను, మీ భర్త మీద వేరే ఆడపిల్లలతో ఏదో రిలేషన్షిప్ పెట్టుకున్నాడు అన్నది ఒక ఎత్తు అయితే, మీ సొంత మదర్తో ఈ విధంగా మాట్లాడినటువంటి నీ భర్త మీద మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది?
బ్యాడ్ ఉంది సార్.
మరి బ్యాడ్ బ్యాడ్ ఉండేటటువంటి అభిప్రాయం కేవలం మీ అమ్మగారిని వచ్చి ఆ విధంగా రిక్వెస్ట్ చేసేటప్పటికి మీ అమ్మగారు బయట పారిపెట్టి వచ్చేటప్పటికి కాలు పట్టుకున్నాడు. ఆ సిచ్యువేషన్ ఇంకో విధంగా కూడా జరిగి ఉండొచ్చు.
అది నిజమైతే.
అది నిజమైతే, అది నిజమని మేము అనుకుంటున్నాం, నిజమండి. ఎందుకంటే ఆ విధంగా మాట్లాడవలసిన అవసరం లేదు అనుకుంటాను మేడం. ఒక ఆవిడ వచ్చి ఒకప్పుడు నువ్వు ఇదే స్టెప్ డౌన్ అవుతే కనుక, అంటే ఇలాంటి కేసులు ఎన్నో చూశాను కాబట్టి చెప్తున్నా, నువ్వు ఈ రోజు స్టెప్ డౌన్ అవుతే కనుక కంప్లీట్గా నీ క్యారెక్టరు, మీ యొక్క వ్యక్తిత్వం, మీ ఫ్యామిలీ యొక్క పరువు అంతా కూడా మీరు రోడ్డు మీద వేసినట్టు అవుతుంది. అప్పుడు ఏంటో తెలుసా, ఆ మనిషి రెండు కాదు మూడు కొమ్ములతో ఇంట్లోకి వస్తాడు. యాట్ ఇప్పుడు నేను శ్రీజాని ఏం అడిగితే అది వస్తుంది, చెల్లి వస్తే చెల్లి వస్తుంది, తల్లి కావాలంటే తల్లి వస్తుంది, నువ్వు కావాలంటే నువ్వు వస్తావు, మీ ముగ్గురు బోరు కొడితే వేరే వాళ్ళు వస్తారు అన్నట్టు కూడా మాట్లాడతాడు వాడు. అంటే నీకు కేవలం నీకు హస్బెండ్ అనేటటువంటి ఫిగర్ పక్కన ఉండాలి. ఆ ఫిగర్ని కాపాడుకోవటం గురించి తల్లి ఎంతన్నా అవమాన పాలొచ్చు, ఏదన్నా జరగచ్చు. ఒకప్పుడు నిజంగా నీకు ఆ ఇంప్రెషన్ కాపాడుకోవాలి, నా భర్త మంచోడే అనుకోవాలి, నీ ఇంప్రెషన్ కాపాడుకుంటే ఈ సిఐడి సిబిఐ ఎంక్వైరీ చేయకుండా ఉండవలసిందమ్మా నీకు. ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ ఫోన్ కాల్స్ ఏంటి, ఈ మెసేజెస్ ఏంటి, ఇవి ర్యాండమ్గా నీకు కనిపించినవి అని అనుకోవట్లే. ఎక్కడో నీ మనసు పొడిచింది నీకు. లవ్ మ్యారేజ్ అని చెప్పి సిక్స్ మంత్స్ తర్వాత పెళ్ళైన సిక్స్ మంత్స్ తర్వాత చెప్పినాడు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు అంటే కనుక నేను వద్దు అని చెప్పి ఎక్కడికో పారిపోయాడంటే నేను ఒక్కదాన్నే కాదు, అక్కడ జరిగిన పెళ్ళే కాదు, ఇంకా చాలా సిరీస్లో ఉన్నారని చెప్పి చాలా ఎంక్వైరీ చేశాను. నీ ఎంక్వైరీలు నీ నిజమైనవి, చాలామంది అమ్మాయిలు బయటపడ్డారు. ఇంకొద్దుకు తవ్వుతే ఇంకో నలుగురు అమ్మాయిలు బయటపడతారు. ఆ అమ్మాయిల సీక్వెన్స్లో దరిద్రం ఏంటంటే మీ తల్లి మీ చెల్లి కూడా ఉంటారు. ఎంతకంటే అసహ్యంగా మాట్లాడుకోవటం అనేది నాకు అలవాటు లేదమ్మా. ఎందుకంటే కనుక ఇది దరిద్రం. ఇది ఒకప్పుడు అట్లీస్ట్ మీ తల్లి అనేటటువంటి క్యారెక్టర్ని ఆ ఎదవ ఇందులో అది నిజమైతే కనుక ఇందులో డ్రా చేయకుండా ఉండుంటే కనుక అమ్మ సరేలే అమ్మ వాడికి బుద్ధి చెప్దాం, వాడికి బుద్ధిహీనుడు, వాడికి ఆలోచన లేదు, బహుశా మీ ఇద్దరి మధ్యన జరిగిన గొడవల వల్ల ఏదో డైవర్ట్ అయ్యాడు, లేదంటే తాగిన మొత్తంలో ఎక్కడో కొట్టకూడని తలుపు కొట్టాడు అని మనం అనుకోవచ్చు. ఇంక ఈ సబ్జెక్ట్ లాగిన తర్వాత నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుని నా మొగుడు నాకు కావాలి, ఆవిడకి అల్లుడిగా ఎలా ప్రవర్తించినా పర్లేదు, నా మొగుడు నా పక్కన భర్తగా జీవితాంతం ఉండాలి అనుకుంటే నీకు సతకోటి దన్నాలమ్మ, నేనేం చేయలేను. ఇది ఈ ఎపిసోడ్ని ఎలా పట్టుకెళ్ళాలో, ఈ స్టోరీని ఎలా ఎండ్ చేయాలో నాకైతే మాత్రం తెలియదు. అర్జెంటుగా నీకు మాత్రం మానసికపరమైనటువంటి భయంకరమైనటువంటి ట్రీట్మెంట్ అయితే ఇచ్చేసి నీ బ్రెయిన్ హిప్నటైజ్ కానీ బ్రెయిన్ వాష్ కానీ చెయ్యాలి. లేదా ఈ టాపిక్స్ అన్నీ చెప్పకుండా ఇక్కడ కూర్చుని సింపుల్గా ఏమండి నా భర్త నాకు కావాలని అడుగుంటే అది వేరే విషయంగా ఉండేది. ఇవన్నీ చెప్పిన తర్వాత నీ భర్తను మీ పక్కన కూర్చోటానికి మేము ఎలా కనిపిస్తున్నాం అమ్మా?
మీ అమ్మని మీ చెల్లిని డేంజర్లో పెడతామా? మాకంత తెలిసినాక.
మీ నాన్నగారు లేరు ఇక్కడ, మగ దిక్కు లేదు, ఎవరు సేఫ్టీ? నువ్వు ఇస్తావా సెక్యూరిటీ? వాడు ఎందుకు ఇంతవరకు నీకు డబ్బులు ఇచ్చి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే he was always trying to be in your good books. నీ మంచి పుస్తకంలో ఉండటం గురించి ఇదిగో డబ్బులు పార్లర్ పెట్టుకో, ఇదిగో యాభై వేలు, ఇది వా అమ్మ వా అమ్మాలు ఆ చెల్లెలు ఏమన్నా కూడా అతను చాలా మంచోడుగా ఇంతకాలం ఎందుకు నిలబడ్డాడు అంటే కనుక ఈ బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా నువ్వు చేయకుండా ఉండాలి అంటే నీ కళ్ళల్లో మంచోడు కింద ఉండాలి కాబట్టి కపట నాటకం ఆడాడు. మొత్తం ఈ ఐదు సంవత్సరాలు జరిగిందంతా కూడా దొంగ నాటకం. అది నువ్వు జడ్జ్ చేయలేకపోయావు. ఎందుకు జడ్జ్ చేయలేకపోయావు అంటే కనుక ఫస్ట్ టైమే నీకు చెప్పాడు కదా love secret, love marriage secret, అక్కడే నువ్వు కప్పు వచ్చేసావు. ఫౌండేషన్తో సిమెంటు రాళ్ళేసి కప్పేసి మీ అమ్మకు కూడా చెప్పలేదు. ఏమీ చెప్పదు, మన బ్యాక్గ్రౌండ్లో ఏమి నడిపించుకున్నా నోరు మూసుకుని ఊరుకుంటుంది, ఇంత డబ్బులు పడేసి పార్లర్ పెట్టేస్తే తన పని తను చేసుకుంటుంది, మనం ఉద్యోగం రిజైన్ చేసుకుని అమ్మాయిలతో తిరగచ్చు అని చెప్పి చట్టపట్టాలు వేసుకుని తిరిగాడు. అటువంటి క్యారెక్టర్ నీ పక్కన ఈ రోజు కూర్చోపెట్టి మళ్ళీ నిన్ను కలపమంటావా? వీళ్ళందరినీ రిస్క్లో పెట్టమంటావా? ఆలోచించమ్మా. Thank you madam.
Madam
Madam ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి టీవీ ఛానల్స్లో ఈ ప్రోగ్రామ్స్ బతుకు జట్కా బండి కానీ, సంసారం ఒక చదరంగం కానీ, ఇట్లా రచ్చబండ కానీ ఈ ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు ఇట్లా త్రీ సీట్స్ ఉండేవి. హోస్ట్ సెలబ్రిటీలు ఉండే, లీగాలిటీ అంటే అక్కడ ప్రాబ్లమ్స్ వచ్చేవి లీగాలిటీ. నేను అప్పట్లో అడిగేదాన్ని, అసలు ముగ్గురు ఎందుకు సైకలాజికల్ ప్రాబ్లం అంటే ఒక ఇన్సల్ట్గా ఫీల్ అయ్యేవాళ్ళు. పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఒక ఇన్సల్ట్ ఎట్లా అని ఫీల్ అయ్యేవాళ్ళు. పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, వాళ్ళు మనమే కేసు వేయడానికి వెళ్ళడం కూడా అవమానంగా ఫీల్ అయ్యేవాళ్ళు. వాళ్ళ దగ్గరికి వస్తే పిచ్చే మనకి, మన దృష్టిలో ఏంటంటే అప్పట్లో ఉన్న నాలెడ్జ్కి సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం అంటే పిచ్చేమో అని అనుకుంటారు అని వెళ్ళేవాళ్ళు కాదు. అలాంటి స్టేజ్లో నిజంగా సైకాలజీ గురించి సొసైటీకి ఒక అవగాహన వచ్చింది అంటే ఇట్లాంటి షోస్ వల్ల, ఓకే ఈ ట్రీట్మెంట్ అవసరమేమో అని. ఈ రోజున లీగాలిటీ వర్సెస్ సైకాలజీ అంటే లీగాలిటీని పూర్తిగా డామినేట్ చేస్తుంది సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అని నేను అనుకుంటున్నా. చచ్చిపోతున్నాం కేసులు వినలేక. ఇంత దారుణమా, ఎక్కడ పట్టుకుని ఉంటున్నారు మనుషులేనా మీరు అసలు? ఇక మీదే కష్టమా? ఒక్కసారి ఆపోజిట్లో కూడా కూర్చొని వినండి, తెలుస్తుంది మీకు. ఇవేనా ప్రాబ్లమ్స్? ఎందుకు జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు? మనకేమి కావాలి, మన శరీరానికి ఏమి కావాలి, వీటిని కరెక్ట్గా తీసుకోవాలి అంటే దాన్ని బ్రెయిన్ డామినేట్ చేస్తుంది. బ్రెయిన్ మీ మాట విననప్పుడు మీ శరీరం మీ ఆధీనంలో ఉండదు, నానా రకాల జబ్బులు వచ్చేస్తాయి. ఇక్కడ మిమ్మల్ని మీ బ్రెయినే డామినేట్ చేస్తుంది. మీకు విలను మీ బ్రెయిన్ మాత్రమే. మీ బ్రెయిన్ మీరు కంట్రోల్లో పెట్టుకోలేకపోతే అది మీ శరీరం మొత్తం నాశనం చేస్తుంది, దానివల్ల మీ కుటుంబం మొత్తం నాశనం అవుతుంది. ఇక ట్రీట్మెంట్లు అవసరం ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. జ్వరం ఎట్లాగో అది కూడా అంతే. జబ్బు వస్తే వెళ్ళాలి కదమ్మా, అది జబ్బు కాదు ట్రీట్మెంటు. కష్టం వస్తే న్యాయం కోసం ఎలా వెళ్తారో, మనం తీసుకునే డెసిషన్ కరెక్ట్గా ఉండాలి అంటే అది కరెక్టా కాదా అని కూడా వెళ్ళటం బెటర్ ఏమో అని నా ఉద్దేశం. అది తక్కువేమీ కాదు మేడం. ఇక్కడ ఈ రోజున కోర్టుల్లో జడ్జెస్ కానీ ఈ ఈ షోలు చేస్తున్న మనం కానీ చాలా సఫర్ అవుతున్నాం. ఎందుకు ఇట్లా ఉత్తినే కాపురాలు నాశనం చేసుకుంటున్నారు? ఎందుకు కోర్టుల చుట్టూ వస్తున్నారు? కోర్టుకి ఏంటంటే జడ్జెస్కి కొంత బెనిఫిట్ ఉన్న లాని ఫాలో అవుతారు, మనసు పెట్టడానికి ఉండదు అక్కడ వాళ్ళకి. ఎవిడెన్స్ ఏముందో, చట్టం ఏం చెప్తుందో అదే ఫాలో అవుతాం. మనం ఇక్కడ మనసు పెడతాం. నిజా నిజాల కోసం షార్ట్ టైంలో ఎంత ప్రయత్నించాలో అంత ప్రయత్నించడానికి అవతల వాళ్ళు ఉన్నా లేకపోయినా ఉన్నంతలో మనకున్న సీనియారిటీలో ఎస్టిమేట్ చేస్తాం. మనం మాట్లాడుతున్న విధానానికి ఏదో ప్రిపేర్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ నిజాలు మాట్లాడి చేతులు కట్టుకొని సారీలు చెప్పుకొని వెళ్తున్న సందర్భాలు మేబీ మేము అవన్నీ మీకు టెలికాస్ట్ చేయం. కానీ ఇక్కడ టూ ఆప్షన్స్. ఈవిడ విక్టిమ్ అనే మాట్లాడతా ఫస్ట్, నేను అదే మాట్లాడతా, ఎందుకంటే మనల్ని నమ్మి వచ్చారు. ఈవిడకి వచ్చిన కష్టం ఏంటి కాదు. ఇంకా ప్రాబ్లం ఏంటంటే నేను రెండో టాపిక్ మాట్లాడినా కూడా ఈ అబ్బాయి వద్దు అనేదే వస్తుంది. ఎందుకో మాట్లాడతాను ఇప్పుడు.
అయినా చాలా ఇష్టపడుతుంది మేడం.
అవునమ్మా, చాలా ఇష్టపడుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.